హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel friends. Friends, ఈరోజు జరిగేటువంటి పత్తిపాడు గ్రామంలో టచ్ పండ్ల విభాగానికి జత రావడం జరిగిందండి. చూడొచ్చు ఫ్రెండ్స్. ఏం పేరునా రైతు పేరు? రైతు పేరు కృష్ణారెడ్డి. యా ఊరు? వెల్లడం. వెల్లడం గ్రామం, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా. టచ్ పళ్ళకే కదా? టచ్ పళ్ళకి దుల్లండి. మంచి సైజు కలిగినటువంటి దుల్లు రావడం జరిగింది పత్తిపాడు గ్రామంలో జరిగేటువంటి టచ్ పండ్ల విభాగానికి. చూడొచ్చు ఫ్రెండ్స్. రైతు కృష్ణారెడ్డి గారి అండి టచ్ పండ్ల దుళ్ళు. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్.